నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మేరీ మాత విగ్రహం నుంచి రెండు రోజులుగా కళ్ళ నుంచి రక్తం కారుతున్న వైనం... అధిక సంఖ్యలో వింత అద్భుతాన్ని చూచుటకు వస్తున్న ప్రజలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం ఆర్సీఎం చర్చి నందు ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ప్రార్థనా మందిరంలో ఉన్న మేరీమాత విగ్రహం కళ్ళ నుంచి రెండు రోజులుగా రక్తం కారుతుందని చర్చి ఫాదర్ జాన్సన్, సిస్టర్స్, ప్రజలు తెలియజేశారు. ఈ వింత సంఘటన పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ సంఘటనపై చర్చిల ఫాదర్లు చిత్తూరు జాన్సన్, దేవదాస్, సురేష్, ఎండి ప్రసాద్లు వివరణ ఇస్తూ, రామాపురం ఆర్సీఎం చర్చ్ ప్రాంగణం ఎంతో పవిత్రతకు నోచుకున్న ప్రదేశమని, నిన్నటి నుంచి మేరీమాత స్వరూపం నుంచి జపమాల నుంచి శిలువ నుంచి రక్తం కారడం ద్వారా సమాజానికి అంతటికీ కూడా ఒక సందేశాన్ని వినిపిస్తుందని భావిస్తున్నామని, ప్రపంచమంతా శాంతి సంతోషం సమాధానంతో ఉండాలని, ఎవరైతే పాపక్రియలు ఎక్కువగా చేస్తూ దురాశతో అత్యాశతో పాపకార్యాలు చేస్తూ దేవుని నుంచి దూరంగా జీవిస్తూ మనుషులకు ఒకరికొకరు దూరంగా జీవిస్తున్నట్లయితే పశ్చాత్తాపపడి మంచి మనసు పొంది మంచిగా జీవించండి అని మరియా తల్లి సందేశం ఇస్తున్నట్లు భావిస్తున్నామని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇది బాగా జూమ్ చేయండి సార్, ఆ బ్లడ్ స్టెయిన్స్ అంతా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈ సృష్టి దేవుడు లేనిదే సృష్టి లేదంటారు కదా. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో ఉండేటువంటి ఆర్సిఎం చర్చి నందు మరి ఇక్కడ ఉండేటువంటి మరియా మాత విగ్రహం విగ్రహం నుంచి మరి రక్తము కారడం జరిగింది. మరి ఆ రక్తం కారడంపై ఒక సమాచారాన్ని ఏమని, ఎందువల్ల రక్తం కారింది అనేది ఒక సమాచారాన్ని మన చర్చి ఫాదర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే ఫాదర్. మరియమాత విగ్రహం నుంచి ఆ రక్తం కారణము, మరి దాని మీద మీరు ఎలా స్పందిస్తారు father?
Thank you, every Catholic faithful. Uh, it is a greatest day for the Catholic family in Kadapa Diocese, especially the parish of Ramapuram. And I believe it is also greatest day for the church in India. And the parish of Ramapuram is blessed to have a greatest events of miracles. The first event, first time in the history, I would say that both Mother Mary and Jesus have represented through the miraculous events in this village. And today we are gathered in the name of the Diocese of Kadapa, in the name of the representative. I am sharing my testimony. Having been in this place for last two days, I have seen exactly what has happened. And I praise God and glorify God for that. What has happened, to explain a bit, is that the young girl named Prativa, while she was praying with a rosary in her hand, she experienced the bleeding from the cross of the rosary. And as soon as she saw it, she went to her sister and produced it before her. And so the superior and the elder sisters of this community approved her and accepted it. No sooner has it happened that she had some other, some other revelation as well, that the, the tears from the eyes of Mother Mary, it was not a tears alone, but tears of blood. And she even
Father, విగ్రహం నుంచి రక్తం కారడం ప్రజలకు ఏమని సందేశం ఇవ్వడం?
ఈ రామాపురం ప్రాంతంలో ముఖ్యంగా ఈ యొక్క ప్రాంగణం అనేది ఎంతో పవిత్రతకు నోచుకున్న ప్రదేశమని మేము భావిస్తున్నాము. నిన్నటి నుంచి మరియ తల్లి స్వరూపం నుంచి, సిలువ నుంచి, ఇక్కడ జపమాల నుంచి రక్తము కారుతుంది, స్రవిస్తుందని చెప్పేసి ఇక్కడ ఫాదర్లు, ఇక్కడ సిస్టర్లు, ప్రజలు మాకు తెలియజేయడం జరిగింది. మా పీఠాధిపతులు గాలిబాలి మేత్రానులు, కడప మేత్రానులు వారు గురువులుగా మమ్మల్ని ఇక్కడ పంపించి అక్కడ జరిగే సత్యాన్ని చూడండి, అక్కడ చూసి అది దైవ చిత్తమైతే మనం దాన్ని పాటించాలి, అనుసరించాలి అని చెప్పేసి మమ్మల్ని పంపించారు. మేము ఇక్కడికి వచ్చి కళ్ళారా చూశాము. మేము ఇప్పుడు వచ్చాము, కానీ నిన్నటి నుంచి ఎంతోమంది తండోపతండాలుగా వస్తున్నారని మేము విని ఉన్నాము. దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచనలు మనుషులకు అర్థం కావు. మనుషులు కొన్నిసార్లు కల్పితాలు చేస్తారు, కానీ దేవుడు సృష్టికర్త, సర్వము సాధ్యమే. ఇది దేవుని ప్రణాళికగా మేము భావిస్తున్నాము. మరి ఈ యొక్క సందేశం ద్వారా మరి తల్లి ఈ విధంగా చేయడం ద్వారా మనకు ఇది క్రైస్తవులకే కాదు, ఇక్కడ సమాజానికి అందరికీ కూడా ప్రపంచానికి ఒక సందేశం వినిపిస్తుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాము. ప్రపంచమంతా శాంతి, సంతోషము, సమాధానంతో ఉండాలని, మరి ముఖ్యంగా ఎవరైతే పాప క్రియలు ఎక్కువ చేస్తూ దురాశతో, అత్యాశతో ఎన్నో పాప కార్యం చేస్తూ దేవుని నుంచి దూరంగా జీవిస్తూ మనుషులకు ఒకరికొకరు దూరంగా జీవిస్తున్నట్లయితే పశ్చాత్తాపడి మారు మనసు పొంది మంచిగా జీవించండి అని మరి తల్లి సమా సందేశం ఇస్తున్నట్లు మేము భావిస్తున్నాము.
మీరు మీరేమంటారు? మీరు ఎలా స్పందిస్తారు కదా?
నేను ఇక్కడ ఈ చర్చికి నేనే ఇక్కడ ఇన్ఛార్జ్ విచారణ గురువుగా.
ఓకే.
నాకు నిన్న ఉదయం తెలిసింది ఈ విషయం. నేను వెంటనే హుటాహుటిగా వచ్చాను ఇక్కడికి. వచ్చి వచ్చిన తోటి నేను అమ్మాయి చూశాను. ఇదే విధంగా ఈరోజు పూజ చేశాము నిన్న ఈ విధంగా చేసినట్టు. పూజలో యేసు ప్రభు ఆ అమ్మాయిని పైకి ఎత్తినప్పుడు ఆ అమ్మాయి నుదురంతా బాగా రక్తంతో పాకిపోయింది, రక్తం రక్తం. తర్వాత తర్వాత ఆ అమ్మాయికి యేసు ప్రభు దేహాన్ని ఇచ్చాము. తర్వాత ఆ అమ్మాయి చేతులు రక్తం. పూజ అయిన తర్వాత కళ్ళ నుంచి నెత్తురు బొట్లు బొట్టుగా కారుతూ ఉంది. మనకి ఎట్లా కన్నీళ్ళు కారుతుంది అట్లా కారింది. ఆ అమ్మాయికి ఒకటే దేహమంతా దుర్బలత, పెయిన్, నొప్పి అంటుంది. కానీ ఇది ఏదో మానవ కల్పితం కాదు, ఇది ఒక దేవుడు చేసిన ఒక అద్భుతంగా భావిస్తూ పాపం చే మనిషి కూరుకుపోయినాడు పాపంలో. కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టి తన కుమారునికి రావాలని ఆ తల్లి చేస్తున్న విజ్ఞాపన ఇది. ఆ తల్లి రోధిస్తూ ఉంది, ఆ తల్లి క్షోభిస్తూ ఉంది. ఆ క్షోభకు ఆ రోదనకు గుర్తే ఆ రక్తపు చారికలు అని నేను భావిస్తున్నాను. నేను చూశాను కళ్ళారా.
ఆ క్షోభకు మీరు ప్రజలకు ఏమని సందేశం ఇస్తారు?
దేవుని మాట దేవుని మాట ప్రకారం జీవించాలి, దేవుని దైవ కార్యాల్లో పాలు పంచుకోవాలి, రోజు జపమాల చెప్పాలి, శాంతి సమాధానం ప్రార్థించాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, మనిషి మానవత్వంతో జీవించాలి. అదే ఆ తల్లి కోరుకునేది. మతాలకు కులాలకు అతీతంగా జీవించాలి మానవత్వంతో.
మరి జననం మరణం అందరికీ ఒకటే కదా పద? మరి కులాలు మతాలు ఎందుకంటారు?
క్రైస్తవత్వంలో అయితే గిన కులాల ప్రస్తావన పెద్దగా రాదు. ఎందుకంటే మనం చూస్తాము, తిరుసభ అంటే చర్చిలో అన్ని కులాల వారు వచ్చేసి కలిసి ఉంటారు. కాబట్టి ఈ చర్చి పరంగా, తిరుసభ పరంగా, కథోలిక చర్చి పరంగా కులాలకు అతీతంగా ఉంటాం.
ఓకే.
అది మా దాంట్లో అయితే ఉండదు. బట్ ఈరోజు ఈ అద్భుతం ఏంటంటే మాకు తెలిసిన విధంగా ఫాదర్ ప్రసాద్ అని మేమిద్దరం కూడా ఇటలీకి వెళ్ళాము. అక్కడ పాద్రో పియో అనేది ఆయన శరీరం ఇప్పుడు కూడా అక్కడే ఉన్నది. అంటే కరప్ట్ కాకుండా, నాశ అది కులిపోకుండా అక్కడే ఉన్నది,
కూలిపోకుండా.
నాశనం కాకుండా.
నాశనం కాకుండా. అది మేమిద్దరం సాక్షులం, ఇద్దరం పోయి అక్కడ చూసాము, ప్రార్థన చేశాము. అయితే ఇప్పుడు కనెక్ట్ చేసుకుంటే ఈ యొక్క రామాపురంలో ఈ విచారణ అనేది ఆ పునీతుని పాద్రోపియో ఆయన పేరు మీద వెలసినది. అయితే ఇప్పుడు ఆమెకు ప్రతిభకు ఈ పంచగాయాలు, యేసు ప్రభు పంచగాయాలు అంటే ఆయన సిలువ కొట్టటి ఉన్నవి, ఇక్కడ పొడిచినట్టి కాళ్ళకు సిలువ, ఇవన్నీ కూడా ఆయనకు వచ్చేటి ఆయన జీవించిన కాలంలో ఎవరు ఆ పాద్రే పియో.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ మా ఫాదర్ గారు చెప్పినట్లు స్టార్టింగ్లో ఆయన పేరు మీద వెలుస్తున్నది. ఇది భారతదేశంలో మొట్టమొదటి.